ఇప్పటి వరకు కూల్చివేసిన నిర్మాణాలపై ప్రభుత్వానికి హైడ్రా నివేదిక ఇచ్చింది. 18 ప్రాంతాల్లో 43 ఎకరాల 94 గుంటలు ఆక్రమిత భూమిని స్వాధీనం చేసుకున్నట్లు నివేదికలో వెల్లడించింది. సినీ హీరో నాగార్జునకు చెందిన ఎన్ కన్వెన్షన్ను, ప్రో కబడ్డీ యజమాని అనూపకు చెందిన భవనం కూల్చివేసినట్లు నివేదికలో పేర్కొంది. కాంగ్రెస్ నేత, మాజీ కేంద్ర మంత్రి పల్లంరాజు సోదరుడి నిర్మాణాన్ని కూల్చివేసినట్లు హైడ్రా నివేదికలో వివరించింది. కావేరీ సీడ్స్ యజమాని భాస్కర్ రావుకు చెందిన నిర్మాణం, మంథని బీజేపీ నేత సునీల్ రెడ్డి నిర్మాణాన్ని కూల్చివేసినట్లు తెలిపింది. ఎంఐఎం ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ ఆక్రమించిన 12 ఎకరాలు స్వాధీనం చేసుకున్నట్లు నివేదికలో వివరించింది. బహదూర్పురా ఎమ్మెల్యే మొహమ్మద్ ముబిన్కు చెందిన 5 అంతస్తుల భవనాన్ని నేలమట్టం చేశామని హైడ్రా వెల్లడించింది. ఎంఐఎం ఎమ్మెల్సీ మొహమ్మద్ మీర్జా భవనాన్ని కూల్చివేసినట్లు పేర్కొంది. నందగిరి హిల్స్లో ఎమ్మెల్యే దానం మద్దతుదారుడి నిర్మాణం, చింతల్ బీఆర్ఎస్ నేత రత్నాకరం సాయిరాజు షెడ్డు కూల్చినట్లు నివేదికలో వివరించింది.